Srikakulam జిల్లా ఉమాగిరి చెరువులోకి స్కూల్ బస్ దూసుకెళ్లింది. పల్టీలు కొడుతూ స్కూల్ బస్ చెరువులోకి దూసుకెళ్లింది. ఆ ఆ ప్రమాదానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. ప్రమాద సమయంలో ఆ బస్సులో ముప్పై మంది విద్యార్థులున్నారు. అయితే అందుబాటులో అక్కడ స్థానికులు ఉండడంతో ఆ ముప్పై మంది స్టూడెంట్స్ ని కూడా ఒడ్డుకు చేర్చారు అక్కడున్న స్థానికులు. గాయపడిన స్టూడెంట్స్ ని మందస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు స్థానికులు. బస్సు మందస నుంచి సారంగపురం వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది.
బాబు
Srikakulam జిల్లా ఉమాగిరి చెరువులోకి స్కూల్ బస్ దూసుకెళ్లింది. దానికి సంబంధించిన విజువల్స్ ని చూస్తున్నాం. పల్టీలు కొడుతూ చెరువులోకి దూసుకెళ్లింది బస్. అయితే ఈ ప్రమాద సమయంలో ఆ బస్సులో ముప్పై మంది విద్యార్థులున్నారు. అక్కడ స్థానికులు అందుబాటులో ఉండడంతో ఆ ముప్పై మంది విద్యార్థులను కూడా ఒడ్డుకు చేర్చారు. ఎవరైతే స్టూడెంట్స్ గాయపడ్డారో వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు అక్కడి స్థానికులు. అదే బస్, మనం చూస్తున్న బస్సే పల్టీలు కొడుతూ చెరువులోకి పడిపోయింది. ఆ పడిపోయిన సమయంలో ముప్పై మంది స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడున్న స్థానికులందరూ కూడా హుటాహుటిన వారిని ఒడ్డుకు చేర్చి గాయపడ్డ స్టూడెంట్స్ ని హాస్పిటల్ కు తరలించారు. అయితే ఈ బస్సు మందస నుంచి సారంగపురం వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది.
బాబు పదండి పదండి బాబు, ఖాళీ చేసి మన వద్దు, అందరూ వెళ్ళిపోతే ఖాళీ ఏదో వెహికల్ ఏదో వస్తుంది మాకు ఫ్రీ అవుతుంది.